యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా. నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని, నిన్ను వెదకుచు పరుగెత్తుచుంటిని. చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నీవు నడుపు యేసయ్యా. యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా. చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నీవు నడుపు యేసయ్యా. చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నడుపు యేసయ్యా. యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా.
చదువుకుందాము. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. యోహాను పదకొండు ఇరవై ఐదు. అందుకు యేసు, చెప్పండి అందరూ, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువారు చనిపోయినను బ్రతుకును. ప్రభు ఈ మాటలు దీవించుగాక. జయచంద్రరావు కుటుంబ సభ్యులందరూ లేచి నిలబడాలని మనవి చేస్తున్నాను. కుటుంబ సంబంధులు, రక్త సంబంధికులు ఎక్కడున్నారో అక్కడ నిలబడండి. ఇక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, అమ్మో అమ్మ అక్కడ మాట్లాడుతున్నారండి. మాట్లా వాక్యం చెప్తున్నాం, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము, మాట్లాడబాకండి. చిన్నగా మాకిచ్చిన గొప్ప రక్షణ, గొప్ప నిరీక్షణ, గొప్ప ఆదరణ కొరకు స్తోత్రాలు తండ్రి. ఈ బిడ్డ జయచంద్రరావుని మీరు పిలుచుకున్నారు తండ్రి.
యోబు భక్తుడు అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. ఒక మరణం లేదు తండ్రి. అవును, కాంతయ్య సంఘములో చేసిన మంచి సేవను బట్టి స్తోత్రాలు తండ్రి. ఆయన విడిచి వెళ్ళ కుటుంబ సభ్యులందరూ మీరు ఆదరించి ఓదార్చమని మీ కృపా కటాక్షములు వారి మీద దయచేయమని. జీవించిన మేము కూడా మీరు.
రాత్రి రమ్మంటే మేము వచ్చే వరకు ఉన్నాం. ఈ భూమి మీద యాత్రికులము, ప్రయాణికులము ఉన్నాం తండ్రి. ప్రయాణం ఉంచుకొని మీ పిలుపు అందుకొని మీ దగ్గరకు వచ్చినారు తండ్రి. ఒక నిరీక్షణ మాకు ఇచ్చిన విధానం. ఒక కాలం వచ్చినది, సమాధులు వారందరూ కూడా ఆయన యొక్క శబ్దము విని తండ్రి మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానకు పైకి వస్తారన్న మాట మేము చూస్తున్నాం. అంతేకాదు కానీ తండ్రి ఓ ప్రభా, మరలా మోచ వెంట పెట్టుకుని తీసుకువస్తాను వాగ్దానం చేసిన దేవానికి వందనాలైనా. కాబట్టి ఆదరణ స్తుతి.